చూసుకున్నట్లయితే telangana కు సంబంధించి విద్యా సంస్థలు దసరా సెలవులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ప్రభుత్వం అయితే సెలవులకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో దసరా సందర్భంగా అంటే దసరాను పురస్కరించుకొని విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇచ్చేందుకు ఆల్రెడీ ముందుగా చెప్పారు టైం టేబుల్. అయితే దానికి ప్రకారం జీవో అయితే విడుదల చేయాలి కాబట్టి జీవోని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అందరూ ఊహించినట్టుగానే రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఈ ఈ సెలవుల్లో మార్పులు అయితే ఎటువంటి మార్పులు అయితే లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా మొత్తంగా దసరాకు సంబంధించి రెండో తారీఖు నుంచి పట్టుకొని పద్నాలుగో తారీఖు వరకు కూడా సెలవులు అయితే ఇస్తూ ఆంధ్ర ఇక్కడ మనకి రేవంత్ రెడ్డి గారు అయితే జీవో జారీ చేశారనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా సో ఎందుకంటే మార్పు అయితే లేదనమాట. మార్పు అయితే చేస్తారనుకున్నారు, సెలవులు అయితే తగ్గిస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ యాజ్ యూజ్గా యాజ్ యూజువల్గా ముందు చెప్పినట్టుగానే కంటిన్యూ చేయడం జరిగింది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఎందుకంటే పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వారికి ఇంకా ఆలస్యంగా అయితే సెలవులు అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో దాని గురించే కొంతమంది అయితే తర్జన భజన అయితే పడ్డారు. కానీ ఎట్టకేలకు విద్యార్థులకు అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.